BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. రాష్ట్రంలో తిరుపతి జిల్లా స్థూల జాతీయోత్పత్తిలో మూడవ స్థానంలో ఉంది. రాబోయే రోజుల్లో మొదటి స్థానానికి వచ్చేలా కృషి చేయాలి. జిల్లాలో పరిశ్రమల అభివృద్ధి చెందడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ చీఫ్ సెక్రటరీ మరియు ఇన్ఛార్జ్ జోనల్ ఆఫీసర్ ఎం టి కృష్ణబాబు రాష్ట్రంలో జిల్లాల్ని అభివృద్ధి పథకంలో స్థానంలో నిలిపేలా అధికారులు కృషి చేయాలి. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తిరుపతి స్థానిక కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు జిల్లా సమగ్ర అభివృద్ధికి సంబంధించిన వివిధ శాఖల ద్వారా అమలవుతున్న పథకాల అమలుపై రాష్ట్ర వైద్య ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ మరియు జోనల్ ఇన్ఛార్జ్ అధికారిని T Krishnababu, collector doctor S Venkateshwar, joint కలెక్టర్తో కలిసి సమీక్షా సమావేశం నిర్వహించారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ చీఫ్ సెక్రటరీ వారు ఇచ్చిన సలహాలను తప్పకుండా పాటిస్తూ ముఖ్యమంత్రి గారి ఆకాంక్షల మేరకు జిల్లాను అభివృద్ధి పథకంలో నడిపేలా జిల్లా యంత్రాంగం అహర్నిశలు కృషి చేయాలని చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో D R O Narasimhulu, municipal commissioner Narapureddy Maurya, Gudur sub collector Raghavendra Meena, trainee collector Sandeep Raghuvanshi, Sullurpeta, Tirupati, Srikalahasti ఆర్డీఓలు కిరణమయి, రామ్మోహన్ రెడ్డి, భానుప్రకాష్ రెడ్డి, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.